ను 2 రోజుల క్రితం ఓపెన్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ రత్న భండార్లోని లోపలి గదిని డూప్లికేట్ కీస్‌తో ఓపెన్ చేసేందుకు ప్రయత్నించారు.
కానీ ఆ డూప్లికేట్ తాళం చెవులతో ఆ ఇన్నర్ ఛాంబర్ ఓపెన్ కాలేదు. డూప్లికేట్ కీస్తో ఎందుకు ఆ గది తెరుచుకోలేదో తెలుసుకునేందుకు దర్యాప్తు చేస్తున్నట్లు ఒడిశా సర్కార్ తెలిపింది. 12వ దశాబ్దానికి చెందిన జగన్నాథ ఆలయం రత్న భండార్ను జూలై 14వ తేదీన తెరిచిన విషయమూ తెలిసిందే. రత్న భండార్ను 46 ఏళ్ల తర్వాత తెరిచారు. దాంట్లో ఉన్న విలువైన బంగారం, వెండి ఆభరణాలను లెక్కించేందుకు ఆ రత్న భండార్ను తెరిచారు. లోపలి గదిలో ఉన్న 3 తాళాలను ఓపెన్ చేసేందుకు ప్రత్యేక కమిటీ ప్రయత్నించింది. అయితే పూరి జిల్లా అధికారి అరవింద పదే వద్దనున్న 2 డూప్లికేట్ తాళం చెవులతో ఆ ట్రెజరీ తాళాలు ఓపెన్ కాలేదు. బీజేడీ సర్కార్ సమయంలో డూప్లికేట్ తాళం చెవులు ఉన్నట్లు అబద్ధాల ప్రచారం జరిగినట్లు న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ తెలిపారు. దీనిపై దర్యాప్తు చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. ఆదివారం రత్న భండార్లో 3 తాళాలు డూప్లికేట్ తాళం చెవులతో ఓపెన్ కాకపోవడంతో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారం మెజిస్ట్రేట్ సమక్షంలో లోపలి గదికి చెందిన 3 తాళాలను పగలగొట్టారు. పూరి జగన్నాథ ఆలయ బేస్మెంట్లో రత్న భండార్ ఉన్నది. 2 గదులుగా ఆ భండార్ ఉన్నది. బయటి గదిలో దేవుళ్లకు రోజువారీగా వాడే ఆభరణాలు దాచిపెడతారు. ఇక లోపలి గదిలో దేవుళ్లకు చెందిన బంగారు ఆభరణాలు దాచిపెడతారు.